Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని నలభై ఎనిమిదవ భాగం. సడన్గా జరిగిన పరిణామానికి ఇటు వరూధిని, అటు రాఘవయ్య గారు, మరోవైపు రామయ్య గారు ముగ్గురు షాక్లో చూస్తూ ఉండగానే మెడలో నుంచి తెగిన తాళి పార్థు చేతిలో వేలాడుతూ కనిపించింది. పార్థు ఆవేశంగా వరూధిని వైపు చూస్తూ తాళిని తన మొహం ముందు ఆడిస్తూ, వీటి కోసమే కదా, దీనికోసమే కదా ఇంత చేశావు, ఇప్పుడు ఇదే నీ మెడలో లేదు, ఇప్పటికైనా సైలెంట్గా ఉంటావా? అసలు ఎందుకు నీకు వాళ్ళతో? నేను చెప్పానా నాకు నిజ నిజాలు కావాలి, గడిచిపోయిన గతాన్ని మళ్ళీ తవ్వి నాకు చూపించమని? చెప్పలేదు కదా, మరి ఎందుకు నీ ఇష్టానికి నువ్వు చేస్తావు అని అరుస్తూ ఉండగానే వరూధిని ఆవేశంగా పార్థు చెంప మీద కొట్టి, ఏం చేశావు నువ్వు అని గట్టిగా అరిచింది. అప్పటికి ఆవేశంలో ఉన్న పార్థుకి ఆ దెబ్బ తన ఈగో మీద కొట్టినట్టు అనిపించి, నన్నే కొడతావా అంటూ వరూధిని మీదకి చెయ్యెత్తాడు. ఈలోపు రామయ్య గారు మధ్యలోకి రావటంతో ఫోర్స్గా వెళ్ళిన పార్థు చెయ్యి చివర్లో ఆపుకోలేక రామయ్య గారి చెంపకి చేరింది. అది చూసిన వరూధిని ఆవేశంగా పార్థు చెంపల మీద కొట్టి, మా తాతయ్యని కొడతావా, ఎంత ధైర్యం నీకు అని కింద పడిన రామయ్య గారిని లేపి, తాతయ్య నీకేం కాలేదు కదా అని కన్నీళ్లతో అడిగింది. మరోసారి వరూధిని కొట్టడంతో అసలే ఆవేశంలో ఉన్న పార్థు పూర్తిగా ఆలోచన మర్చిపోయి, ఏ ఏంటే ఎక్కువ చేస్తున్నావు, తప్పు చేసింది నువ్వు, మధ్యలోకి ఆయన ఎందుకు వచ్చారు, ఆయన రాబట్టే కదా దెబ్బ తగిలింది, ఏదో నేను కావాలని కొట్టినట్టు మాట్లాడుతున్నావు అని అరుస్తుంటే వరూధిని పార్థు అంటూ గట్టిగా అరిచింది. పార్థు కోపంగా, పార్థు ఏంటే పార్థు గారు అని పిలవాలి అని అరుస్తుంటే, మీకు నాకు మధ్య ఏ సంబంధం ఉందని నిన్ను పార్థు గారు అంటూ గౌరవం ఇచ్చి పిలవాలి, ఉన్న ఒక్క బంధాన్ని తెంచేశావుగా అని మెడలో ఉండాల్సిన తాళి పార్థు చేతిలో ఉండటంతో అది చూపిస్తూ ఏడుస్తూ చెప్పి, నువ్వసలు మనిషివేనా? తాళికి ఉండే విలువ కొంచెమైనా తెలుసా? ఎలా ఎలా నా మెడలో తాళి తెంచేశావు? భార్య మెడలో తాళి ఎప్పుడు తీస్తారో తెలుసా అని అరిచింది వరూధిని. గుండెల మీద ముక్కలవుతున్నంత బాధ తనని కలిచివేస్తూ ఉంటే.
పార్థు రెక్లెస్గా వరూధిని వైపు చూస్తూ, తెలుసు, నేను చచ్చాకే కదా తీసేది, అది నేను ఉండగానే తీశాను. యాక్చువల్గా నాలో మనిషిని నువ్వే చంపేశావు నీకున్న తొందరపాటుతో. ఈ తాళి నీ మెడలో ఉందన్న ఒకే ఒక కారణంతో నా విషయంలో మితిమీరి ఇన్వాల్వ్ అయ్యావు. అందుకే ఇదే లేకుండా చేశాను. ఇప్పుడు ఏ హక్కుతో నా గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు? నీకు నాకు మధ్య ఇప్పుడు ఎటువంటి సంబంధం లేదు. నేను కట్టిన తాళిని నేనే తెంచేశానంటే నా భార్య పోస్ట్ పోస్ట్ నుంచి నిన్ను నేను తీసేశాననే కదా అర్థం అని ఆవేశంలో ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండానే మాట్లాడేస్తుంటే రాఘవయ్య గారు ఆవేశంగా పార్థు అని అరిచారు. మీరు మాట్లాడకండి తాతయ్య, మీరస్సలు మాట్లాడకండి అని గట్టిగా అరిచి, ఏంటే తెగరెచ్చిపోతున్నావు? నా గతాన్ని తవ్వి ఎందుకు నన్ను బాధ పెట్టాలని అనుకుంటున్నావు? అసలు ఎవత్తివే నువ్వు? సడన్గా నా జీవితంలోకి వచ్చి నా జీవితాన్ని శాసించాలని చూస్తున్నావు. నిన్న కాక మొన్న వచ్చావు, అటువంటిది నీకు నా లైఫ్ మీద పూర్తిగా హక్కు ఉంది అన్నట్లు ప్రవర్తిస్తున్నావు. ఏదో ఆడపిల్లవి మంచి అమ్మాయి అని చనువిస్తే నన్ను ఏమార్చాలని చూశావు. అసలు నా తమ్ముణ్ణి వాడి దగ్గరికి పంపించే హక్కు నీకుందా? ఎందుకు పంపించావు వాడిని? ఏ మేం సంతోషంగా ఉండటం ఇష్టం లేదా? ఇప్పుడు ఆదిత్య వాడి దగ్గర జరిగినవన్నీ తలుచుకొని ఏడుస్తూ కూర్చోవాలా? ఇదేనా నీకు కావాల్సింది? మా కుటుంబాన్ని సంతోషపెట్టాలని వచ్చావు వచ్చాను అన్నావు, మరి ఇదేనా సంతోషపెట్టడం అని ఆవేశంగా అడుగుతుంటే వరూధిని విరక్తిగా నవ్వుతూ, ఇన్ని రోజులు మీలో ఆడవాళ్ల పట్ల కోపం, అసహ్యం మాత్రమే ఉంది అనుకున్నాను పార్థు గారు, కానీ ఆలోచన లేనంత ఆవేశం కూడా ఉందని తెలియదు. ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఇక మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. మీరు తెంచిన తాళితోనే మన మధ్య ఉన్న కాస్త బంధం కూడా పోయింది. మిమ్మల్ని మార్చుదామని ఇంత దూరం వచ్చి నన్ను నేనే కోల్పోయాను అని విరక్తిగా చెప్పి, తాతయ్య లేవండి అంటుంటే పార్థు వరూధిని చేతిని గట్టిగా పట్టుకుని, ఏంటే చేసిందంతా చేసి ఇప్పుడు తప్పంతా నా మీద తోస్తే సరిపోతుందని అనుకుంటున్నావా? తప్పు చేసి తప్పించుకుందామనుకుంటున్నావా? అందుకే మీ ఆడాళ్ళంటేనే నాకు అసహ్యం. ముందు నుంచి మీరు మీ స్వార్థం మాత్రమే చూసుకుంటారు. నువ్వు వాళ్ళలా కాదు అనుకున్నాను, కానీ నువ్వు వాళ్ళల్లో ఒకదానివే అని నిరూపించావు ఈరోజు. ఈ ఆస్తి కోసం, ఈ డబ్బు కోసమే నన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని నన్ను నీ గ్రిప్లో ఉంచుకోవాలనుకున్నావు.
చివరికి నేను నీ మాట వినలేదని నన్ను మానసికంగా హింసించి అందరికీ దూరం చేసి సంతోషంగా ఈ ఆస్తి మొత్తం అనుభవించాలని అనుకుంటున్నావు అంతే కదా? ఫర్ your kind information, అటువంటి ఆలోచనలుంటే పూర్తిగా మానేసేయ్. Because జీవితంలో నీకు అటువంటి ఛాన్స్ ఇవ్వను. నా మీద హక్కు అధికారం ఎవ్వరికీ లేవు, ఒక్క నాకు తప్ప. అర్థమైందా అని గట్టిగా అరిచి చెప్పాడు పార్థు. వరూధిని పార్థు చేతి నుంచి తన చేతిని తప్పించుకుని, అర్థమైంది, కానీ మీరే నన్ను ఎంతలా అర్థం చేసుకున్నారో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఈ గొడవంతా ఎందుకు, అంతా అయిపోయాక. I'm sorry mister Parthu, ఇంతకాలం మిమ్మల్ని మార్చాలని పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ చేసి నన్ను నేనే కోల్పోయాను. ఇకపై మీ ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళని ద్వేషిస్తూ మీ చుట్టూ ఒక గిరి గీసుకొని ఉండిపోండి. ఇకపై దానిలోకి నేను రాను. నా జీవితంలోకి మీరు కూడా వచ్చే ప్రయత్నం చేయకండి అని అనగానే రాఘవయ్య గారు కంగారుగా వరూధిని అని అన్నారు. మాట్లాడకండి తాతయ్య, నా గుండె ఆగిపోయే పరిస్థితుల్లో ఉంది. మీరు నన్ను కన్విన్స్ చేయాలని చూస్తే నేను ఇక్కడ ఉన్నా కూడా నా విలువ పోగొట్టుకున్నట్టే అవుతుంది అని అంది వరూధిని. రాఘవయ్య గారు బాధగా, అది కాదు వరూధిని, నీకు తెలుసు కదా వాడి ఆవేశం గురించి. వాడు ఆవేశంలో ఉండగా నువ్వు కూడా పంతానికి పోతే ఎలా చెప్పు, కొంచెం నువ్వే అర్థం చేసుకోవాలి అని అనగానే వరూధిని విరక్తిగా నవ్వుతూ, ఇంతవరకు మీ మనవని అర్థం చేసుకుంటూనే వచ్చాను తాతయ్య. ఒక్క క్షణమైనా ఆయనని నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టింది లేదు. చాలా వరకు ఆయన ముందు నేనే తగ్గి ఉన్నాను. నా సెల్ఫ్ రెస్పెక్ట్ని మీ మనవడి ముందు వదిలేశాను. బహుశా అదేనేమో నన్ను ఆయన దృష్టిలో చాలా చులకనగా చూసేలా చేసింది. నాకు నా స్థానం తెలిసింది తాతయ్య. ఇకపై నేను ఇకపై ఆ స్థానంలో ఉండాలని అనుకుంటున్నాను. అండ్ మిస్టర్ పార్థు, నా స్థానానికి నా స్థానాన్ని ఎవరికి ఇవ్వకపోయినా లేదా మరొకరు భర్తీ చేసినా సరే ఇకపై నాకు ఎటువంటి బాధ ఉండదు. Because already నా మెడకి చేరిన తాళి ఆ తాళి కట్టిన భర్త చేతుల ద్వారానే అదే మెడ నుంచి చేజారిపోయి బ్రతుకున్న శవాన్ని మార్చింది కదా.
అంటూ రామయ్య గారిని తీసుకుని ఆయన రూంలోకి వెళ్తుంటే, ఇంత పెద్ద లెక్చర్ ఇచ్చావు, నీకు నాకు మధ్య ఎటువంటి బంధం లేదన్నావు, మరి ఎందుకే నా ఇంట్లోకి వెళ్తున్నావు? ఇన్ని రోజులు నీ బాధ్యత మాత్రమే నా ముందు నా మీద ఉంది. ఇచ్చిన మాట మీద నిలబడదామనుకున్నాను, కానీ ఆ మాట నన్ను నా మనశ్శాంతిని పాడు చేసేంత వరకు వెళ్తే నేనెంతగా వైల్డ్గా రియాక్ట్ అవుతాననేది నీకు అర్థం కావాలి. అందుకే ఈ క్షణమే నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో, నా కళ్ళ ముందు ఉండకు, జీవితంలో నాకు నీ మొహం చూపించకు అని చెప్పాడు పార్థు వరూధిని మాటలు నచ్చక. వరూధిని పేలవంగా నవ్వుతూ, ఇంత జరిగి మీరు ఇంత అవమానం చేసి తాళి తెంపేశాక కూడా మీతో ఉంటానని అనుకుంటున్నారా మిస్టర్ పార్థు? నెవర్. నా ఆత్మాభిమానం మీద కోలుకోలేని దెబ్బ కొట్టావు నువ్వు. ఇకపై నీ మొహం చూడాలని కూడా నేను అనుకోవటం లేదు. నీతో జరిగిన పెళ్లి ఒక పీడకల అనుకుని మర్చిపోవటానికి ప్రయత్నిస్తాను. అలాగే నువ్వు కూడా నన్ను మర్చిపో. మర్చిపోవటం ఏంటి, ఆల్రెడీ మర్చిపోయావు, అందుకే ఇలా మాట్లాడావు. అర్థమైంది. నేను వెళ్ళిపోవటానికే లోపలికి వెళ్తున్నాను. Because నాది మా తాతయ్యది వీసా పాస్పోర్ట్ తీసుకుని వెళ్ళాలి కాబట్టి. నాకు ఈ ఇంట్లో కానీ ఈ దేశంలో కానీ ఉండాలని ఏమాత్రం లేదు. అందుకే నా ఊరికి నేను వెళ్ళిపోతున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ అంటూ లోపలికి వెళ్ళిన వరూధిని తన పెళ్లి కోసం తన తాతయ్య తీసుకున్న నగలన్నిటినీ ఒక పేపర్ బ్యాగ్లో వేసి తీసుకువచ్చి పార్థు చేతుల్లో పెడుతూ, ఇవి మా తాతయ్య నా పెళ్లి కోసం తీసుకున్న నగలు. మీరు ఏ పొలం ఏ ఇంటికైతే మీ డబ్బు పెట్టి విడిపించారో ఆ డబ్బుకి ప్రతిఫలంగా ఇస్తున్నాను. ఇవి మీరు వెచ్చించిన డబ్బు కంటే ఎక్కువగానే ఉంటాయి, బాధపడకండి అని చెప్పి రామయ్య రాఘవయ్య గారిని రామయ్య గారిని కట్ తీసుకొని కట్టుబట్టలతో గుమ్మం దాటుతూ ఉంటే రాఘవయ్య గారు బాధగా, వరూధిని నా మాట వినమ్మా అని వెనకే వెళ్ళారు. పార్థు తన చేతిలో ఉన్న నగలని తాళిని చూసి ఉక్రోషం, కోపం, ఆవేశం, ఇంకా ఏమో తెలియని భావాలన్నీ తన మీద దాడి చేస్తూ ఉండటంతో తన చేతిలో ఉన్న తాళిని తప్ప మిగిలిన వాటిని విసిరికొట్టి తన రూంలోకి వెళ్ళిపోయాడు.
గుమ్మం దాటుతున్న వరూధిని, మమ్మల్ని ఆపాలని ప్రయత్నించకండి తాతయ్య, ఆపితే మేము మా ఆత్మాభిమానం మీ మనవడి కాళ్ళ దగ్గర పెట్టినట్టే, అంటే ఒక రకంగా మీ మనవడి ముందు తలదించుకున్నట్టే, అది మీకు ఇష్టమైతే ఆపండి అని చెప్పి భారమైన మనసుతో రామయ్య గారిని తీసుకుని బయటికి వచ్చిన వరూధినికి ఎక్కడికి వెళ్ళాలో ఏం చెయ్యాలో, కనీసం ఇండియాకి వెళ్ళటానికి టికెట్కి సరిపడా మనీ కూడా లేక ఇప్పటి వరకు తను జాబ్ చేసిన మనీ కూడా పార్థుకే ఇచ్చేసి ఉండటంతో చేతిలో చిల్లిగవ్వ లేనిది గుర్తుకు వచ్చి బాధతో ఇల్లు దాటి కొంచెం దూరం రాగానే వెక్కి వెక్కి ఏడ్చింది. వరూధిని బాధ చూసిన రామయ్య గారు గుండె బలహీనమైపోయింది. అప్పటికే వరూధిని అరగంట తర్వాత తేరుకొని, వద్దు తాతయ్య, ఇంటికి వెళ్ళిపోదాము, అక్కడే మనకి చాలా బాగుంటుంది. అనవసరంగా పెళ్లి బంధం అంటూ ఇంత దూరం వచ్చి ఎన్ని అవమానాలు పొందాము, ఇకపై ఇలాంటివన్నీ ఏమీ వద్దు అని చెప్పి తన చేలికి చేతికి ఉన్న ఉంగరాన్ని తీసి, పద తాతయ్య మనం ఇండియా వెళ్ళిపోదామంటూ వరూధిని ఆ ఉంగరాన్ని అమ్మేసింది. అది తన తల్లి జ్ఞాపకంగా వచ్చిన ఉంగరం. ఇంతకాలం ఎంతో భద్రంగా దాచుకుంది. ఇప్పుడు ఆ జ్ఞాపకాన్ని కూడా పోగొట్టుకునే పరిస్థితి కేవలం పార్థు వల్లే వచ్చిందని మొదటిసారి పార్థు మీద ద్వేషం మొదలైంది. వచ్చిన డబ్బుతో డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి చేరిన వరూధిని ఎకానమీ క్లాస్లో మరో రెండు గంటల్లో ఇండియాకి వెళ్ళే కనెక్టెడ్ ఫ్లైట్కి టికెట్ తీసుకుని వెయిట్ చేస్తూ రామయ్య గారి పరిస్థితి చూసి ఆయనకి ఏమైనా తీసుకురావాలని వెయిటింగ్ లాంజ్లో ఆయనని కూర్చోబెట్టి వరూధిని వెళ్ళి జ్యూస్ తీసుకువచ్చి రామయ్య గారికి ఇస్తే ఆయన వద్దని చేయి చూపించారు. ఇంటి నుంచి బయలుదేరిన దగ్గర నుంచి ఇప్పటి వరకు రామయ్య గారు వరూధినితో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది చూసి వరూధినికి భయం వేసి, ఏంటి తాతయ్య, నేనేమైనా తప్పు చేశానని మీకు అనిపిస్తుందా? ఇంకా అక్కడే ఉండాలని అనుకుంటున్నారా అని అడిగింది. లేదు వరూధిని, ఇంత జరిగాక కూడా నిన్ను వాళ్లతో పాటు ఉంచుతానని ఎలా అనుకుంటున్నావు? ఇంతకాలం పార్థు బాబు మారి నిన్ను భార్యగా అంగీకరిస్తాడని అనుకున్నాను. కానీ ఇప్పుడు పార్థు బాబు మారి ఇంత గో మరీ ఇంత ఘోరంగా మారి నిన్ను ఇంత అవమానిస్తాడని అనుకోలేదు. ఇకపై మనం వీళ్ళ కుటుంబం వైపు చూడొద్దు. వీళ్ళతో మనకి ఏ బంధము వద్దు వరూధిని. మనం మన జీవితం గడుపుదాం. నీకు నేను, నాకు నువ్వు, ఇంతే ఇక ఈ జీవితానికి అని చెప్పి భారంగా మరో రెండు గంటల తర్వాత ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావటంతో వరూధిని వాళ్ళు చెక్ ఇన్ చేసి ఇండియా బయలుదేరారు.
Thank you for listening and please like, share, comment and subscribe.